Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పింక్ గ్రీన్ కాంబినేషన్ అండి. చిన్న బుట్ట అల్లాను కదండి, ఆ కలర్ కాంబినేషన్లోనే ఇప్పుడు పెద్ద బుట్ట అండి. ఇది కూడా ఆర్డర్ చెప్పారు, అల్లుతున్నాను, అడిగేస్తున్నానండి. ఇప్పుడు నాలుగు లైన్లు అయినాయి, ఐదో లైన్ అల్లుతున్నాను. ఇక్కడ అయిపోయిందండి, కంప్లీట్ అయింది. పింక్ ఐదు లైన్లు, గ్రీన్ ఇటు సైడ్ నాలుగు లైన్లు, ఇటు సైడ్ నాలుగు లైన్లు, మొత్తం పదమూడు లైన్లు అండి పెద్ద బుట్టకు. ఇటు సైడ్ పదమూడు లైన్లు, ఇటు సైడ్ ఇరవై ఆరు లైన్లు అండి. ఇది పదమూడు. మొత్తం అడుగు కంప్లీట్ అయిందండి. ఇంకా బుట్ట అల్లేసేయాలి. నిలువు లైన్స్ వేసానండి, ఫైవ్ లైన్స్ అనమాట. పింక్ కలర్ ఫైవ్ లైన్స్ వేసాను. ఇప్పుడు గ్రీన్ కలర్ అల్లేస్తున్నాను, లైట్ గ్రీన్ కలరు. పింక్ ఐదు లైన్లు అల్లాను, ఇప్పుడు గ్రీన్ ఐదు లైన్లు అల్లాలండి. ఇది నాలుగు కట్టల బుట్ట అనమాట. వైర్స్ నాలుగు కట్టలు పడతాయి బుట్ట, పెద్ద సైజు బుట్ట అనమాట. ఇది మార్కెట్కు అందుకు పోయే సైజు బుట్ట అనమాట. పింకు లైట్ గ్రీన్ కాంబినేషన్ అండి. చిన్న బుట్ట అల్లాను ఈ కలర్ కాంబినేషన్లో, అదే కలర్ చూసి ఆర్డర్ ఇచ్చారండి. పెద్ద సైజు బుట్ట, కలర్ కాంబినేషన్ బాగుందని అందుకు అల్లేస్తున్నానండి. ఈ బుట్ట అల్లాలంటే నాలుగైదు రోజులు పడుతుందండి. ప్రతి ఒక్క వైర్ దగ్గర నాటు వేస్తూ వైపు వెళ్ళాలా. గ్రీన్ కలర్ ఐదు లైన్లు కంప్లీట్ అయిందండి. వైర్ కట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ పింక్ కలర్ వేయాలా. బాక్సులు బాక్సులు వస్తుంది బుట్ట. గ్రీను పింకు గ్రీను పింక్ అట్లా కాంబినేషన్లో వచ్చేస్తుంది బుట్ట అంతా. ఇప్పుడు గ్రీన్ కలర్ స్టార్టింగ్ చేస్తానండి అల్లడము. అయిపోయింది గ్రీను. ఇంకా పింక్ స్టార్టింగ్ చేయాలి. పింక్ వైరు ఇదండి. పింక్ కలర్ అల్లేసానండి, ఐదు లైన్లు. పింక్ కలర్ కంప్లీట్ అయింది. తర్వాత మళ్ళీ గ్రీన్ కలర్ కూడా అల్లేసాను, ఐదు లైన్లు, పది లైన్లు అయినాయి అన్నమాట. ఐదు పది పదహైదు ఇరవై ఇరవై లైన్లు అయినాయి. ఇప్పుడు మళ్ళీ పింక్ కలర్ వేస్తే ఇంకా అడిగి టోటల్ అయిపోతుందండి బుట్ట అల్లడము. Pink and green colour combination అండి. బుట్ట కంప్లీట్ అయిందండి. పింక్ కలర్ అల్లేసాను. ఈ బుట్ట అంతా కంప్లీట్ అయింది. ఒక లైన్ వరుస పెట్టేస్తాను. ఇంక ఇవన్నీ లోపలికి పెట్టేస్తాను వైర్స్ అంతా. పెద్ద బుట్ట అండి, మార్కెట్ సైజ్ బుట్ట అనమాట.
ఒక లైన్ అంతా పెట్టేశానండి చుట్టూతా. ఇవన్నీ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాలి. తర్వాత కాడలు వేసేయాలండి. కాడలు వేసేస్తాను. ఈ చుట్టూతా ఒక లైన్ పెట్టేశానండి. ఈ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేస్తాను ముందు, తర్వాత కాడలు వేసేస్తాను. వైర్స్ అన్నీ లోపలికి పెట్టేశానండి, కంప్లీట్ అయిపోయింది. వైర్స్ అన్నీ లోపల పెట్టేశానండి. ఇప్పుడు కాడ వేసేయాలి. ఇది మార్కెట్కి వెళ్ళే సైజు బుట్ట అనమాట. కాడలకు వైర్లు కూడా కట్ చేశానండి. ఇప్పుడు కాడ వేసేస్తాను. కాడలు వేసేసానండి. బటన్స్ కూడా పెట్టేశాను. కింది సైడ్ అందుకు పెట్టేశానండి బటన్స్. పెద్ద బుట్ట అండి, మార్కెట్ పోయే సైజు బుట్ట అనమాట. స్వామి అమ్మవార్లకు చీకట్లోనే మా వారు పూజ చేశారండి.